హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా సూపర్ ఉన్నానండి. సో తప్పకుండా కామెంట్ చేయండి ఎలా ఉన్నారు ఏంటని చెప్పి. అండ్ ఈ వ్లాగ్ కూడా ఎండింగ్ వరకు చూసి వ్లాగ్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసి చెప్పండి నాకు. మా చిన్నోడికైతే నేమ్ పెట్టడం ఉయ్యాలో వేయడం ఒకరోజు చేసాను అనమాట. అది ఒక 21 daysకి అండి. సో చాలామంది నేమ్ అయితే అప్పుడు పెట్టరు కదా, కొంచెం లేట్గా పెడతారు. కానీ మేమైతే 21 daysకి పెట్టాం నేము. 21 days అప్పుడే హోమం చేయించాలని చెప్పారు పంతులు గారు. అందుకని చెప్పేసి హోమంకి అయితే వెళ్ళిపోయాం నేను మా ఆయన. ఆయన ఏమో మమ్మల్ని 8ంటికి 9ంటికి రమ్మన్నారు. మేము 11 12ంటికి అయిపోయింది వెళ్ళేటానికి కదా, లేట్ అయిపోయింది అనమాట చాలా మాకు. సో పూజ అయ్యే టైంకి మాకు 3 or 4 అయిపోయినట్టుంది. ఇంకా మేమైతే నేమ్ అయితే మేము ఇంట్లో పెట్టుకుందాం అనుకున్నామండి. కాకపోతే మాకు కుదరలేదనమాట. పంతులు గారికి చెప్పేసాం మేము, ఈ పూజ అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఇంటికి రండి పేరు పెడదామని చెప్పి. కానీ పంతులు గారు ఏమన్నారంటే అక్కడే ఎందుకు ఇక్కడ పెట్టేద్దాం, పనిలో పని అయిపోతుంది అన్నారనమాట. మా ప్లాన్ అది కాదనమాట, గుళ్ళో పెడదామని చెప్పి ఇంటికాడ పెడదాం అనుకున్నాం మేము. కాకపోతే ఏంటో మరి మిరాకిల్ కింద దేవుడి గుళ్ళోనే పెట్టాల్సి వచ్చింది పేరు బాబుకి. ఇంకా అక్కడైతే ఎవరు లేరండి, నేను మా ఆయన మా వదిన అనమాట. సో మా బాబు పాప కూడా లేదు ఆ రోజు. పాప ఎందుకంటే తీసుకురాలేదు మేము, పూజ ఉంది కదా, హోమం ఉంది కదా, ఇప్పుడు ఎందుకులే తను చూసుకుని ఎవరు లేరని చెప్పి తీసుకురాలేదు మేము. కాకపోతే పాప లేకుండా అయిందని చెప్పి కొంచెం అందనమాట, అంతేగాని మిగతంతా గుడ్ అనమాట, బాగానే ఉంది. మా ఆయన అయితే పంతులు గారిని కనుక్కున్నారండి. ఆయన ఏమో పోలెటర్తో పెట్టాలి పేరు అని చెప్పారనమాట. ఈయనేమో నాకు కాల్ చేసి ఇలా పోలెటర్తో పెట్టాలంట పేరు అని చెప్పారు. అంటే ఇంకా 21 daysకి ఇంకా టైం ఉందన్నప్పుడు నాకు చెప్పారనమాట. అదేంటి ఓన్లీ పిఓ పోయేనా అని అడిగాను నేను. అవును పోయే ఉందా అన్నాడు, దాంతోనే పెట్టాలంటే ఏమన్నారు. అదేంటి మరి పోతో ఏం పేర్లు ఉంటుంది, మొత్తం పీపీ లెటర్స్ ఏమైనా ఉంటుందా అంటే పాప పీపీ ఉంటుందా, సో ఇలా ఏం పెట్టచ్చా లెటర్స్ ఏం పెట్టచ్చా అంటే లేదు ఓన్లీ పిఓ పోయే పెట్టాలంట అన్నారు. నువ్వు ఒకసారి కనుక్కొని కూడా చెప్పినారు మా ఆయన రోజు నేను, లేదు లే ఉందంట అన్నారు ఆయన. సర్లే అని చెప్పి అక్కడికి వెళ్ళే టైంకి కొంచెం నాకు డౌట్ వచ్చి పంతులు గారిని అడిగాను నేను, ఇది ఓన్లీ ఇలాగే పెట్టాలా ఇంకేమైనా పాప లెటర్స్ పెట్టుకోవచ్చా అంటే పంతులు గారు మాత్రం పెట్టుకోవచ్చమ్మా అన్నారు. ఇంకా నేనైతే ఫుల్ సీరియస్ అయిపోయింది మా ఆయన మీద. ఎందుకంటే ముందే నేమ్స్ మంచిగా పా అయితే ముందుగా నేమ్స్ మంచిగా ఉండేవి కదా, నువ్వు పో అన్నావు, నేను పో లెటర్తో నేమ్ ఎదుక్కున్నాను, ఇప్పటికిప్పుడు నేమ్ ఎలా ఎదుక్కుంటాను, నేను సీరియస్ అయినా అనమాట. సో పంతులు గారు అన్న టైం ఉంది ఇంకా పేరు పేరు పెట్టలే కదా, టైం ఉంది కదా ఎదుక్కున్నాను చెప్పారనమాట. ఇంకా ఫోన్ అని చూస్తున్నాను, ఈలోపు మా ఆయన పక్కన వచ్చి అయితే ఇది ఒక పేరు బాగుంది పెడదామా అన్నారు మా ఆయన. ఏం పేరు అంటే ప్రహ్లాద్ అన్నమాట. నాకైతే పేరు ఎక్కడో విన్నట్టు అనిపించింది, టయానికి నాకు గుర్తు రాలేదు. సర్లే అని చెప్పి పెట్టేసాం పేరు ఏదైతే. పంతులు గారు చాలా బాగుంది చాలా బాగుంది పేరు అన్నారు. అదేంటి పంతులు గారు కూడా చాలా బాగుంది పేరు అన్నారు, అప్పుడు నా మీనింగ్ తెలియదు అనమాట పేరు. సర్లే అని చెప్పి ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్తో చూస్తే ప్రహ్లాద్ అంటే దేవుడి భక్తుడు అని ఉందన్నమాట. సో నా తర్వాత మూవీ కూడా గుర్తొచ్చింది, నరసింహస్వామి మూవీ వచ్చింది కదా మొన్న అప్పుడు రీసెంట్గా. సర్లే ఆ మూవీలో తన పేరు బాబు పేరు ప్రహ్లాద కదా, అది గుర్తొచ్చిందనమాట. ఓ ప్రహ్లాద అంటే ఈ నేమా, దీనికి మీనింగ్ ఇదా అని చెప్పేసి. సర్లే మా ఆయన ఫోన్లో పెట్టినా సరే మంచి పేరే పెట్టని చెప్పి అప్పుడు అనుకున్నాను అనమాట నేను. అప్పుడు దాకా మా బాబు పేరుకి మీనింగ్ కూడా నాకు తెలీదు. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి బాబుని ఉయ్యాలో వేస్తామన్నమాట. పెద్ద గ్రాండ్గా ఏం చేసుకుని చాలా సింపుల్గా చేసుకున్నాం. ఉయ్యాల కోల్ని డెకరేషన్ చేసాం అంతే అనమాట. పాపకైతే బాగా గ్రాండ్గా చేసుకున్నాం, కానీ బాబుకైతే అసలు చేయలేదు, నార్మల్ సింపుల్గా చేస్తాం అనమాట. ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ప్లీజ్ లైక్ చేసి వెళ్ళిపోండి. ఓకేనా, బాయ్ బాయ్.
కుడి చెవిలో చెప్పాలి, అందరూ మీరు చెప్పాలి, ఆ తర్వాత నేను చెప్పాలి. గట్టిగా చెప్పండి తర్వాత.
చెవిలో చెప్పు. ఇదే.
నేను ఆవిడ చెప్పమన్నా, ఆ తర్వాత ఏం చెప్పమన్నా?
ఎలాగైనా పర్లేదు. వినిపించింది ఆయన
చెప్పండి.
ఆయన వినిపించేలాగా చెప్పు.
అది కాదు, అది కాదు, లేవాలి బాబు, లేవాలి.
నేను చెప్తే
చాలా మంచి పేరు పెట్టారు, చాలా మంచి పేరు.
పూర్తి పేరు చెప్పాలి. ఇదేనా పూర్తి పేరు?
ప్రహ్లాద, ప్రహ్లాద, శ్రీ ప్రహ్లాద. నేను శ్రీ యాడ్ చేయించాను కదా, ఇక్కడ శ్రీ ప్రహ్లాద అని పిలుస్తుంది. శ్రీ అని పిలవచ్చు, ప్రహ్లాద అని కూడా పిలవచ్చు.
ఇదంటే మీ నాన్న పేరు చెప్పావా? పూర్తి పేరు చెప్పు.
లేవాలి బాబు, వాడు లేవాలి, వాడు లేవకపోతే ఎలాగా?
నిద్ర మొప్పులో పెట్టాడు మా నాన్న పేరు అని పెడతారు తర్వాత.